హలో ఫ్రెండ్స్, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను పాల ముంజులు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పాతకాలం వంటండి, మా అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. ఇవి గోధుమ రవ్వతోనూ చేస్తారు, అలాగే కొబ్బరి నూనెతో చేస్తారు, అలాగే శనగపప్పు పూర్ణాలతో కూడా చేస్తారు. చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇవ్వండి ఈ పాల ముంజులు పైన మంచి క్రిస్పీగా కరకరలాడుతూ లోపల మెత్తగా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇదే సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా రవ్వ ఒక గ్లాసు తీసుకున్నాను. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసున్నర పాలు తీసుకోవాలి. ఇదిగోండి పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. రెండున్నర గ్లాసులు పాలు పోసుకున్నాను. పాలు మరగాలి. పాలు కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పాలు మరిగిన తర్వాత అది నూక తీసుకున్నాను కదా ఒక గ్లాసుడు, అలా కలుపుకుంటూ నూక వేసుకుని బాగా దగ్గరికి అయ్యేలాగా చేసుకోవాలి. చూపిస్తానండి ఎలా చేయాలో. ఉండ కట్టకుండా మట్టుకు అలా కలుపుతూ వేసుకోవాలి నూక. ఇదిగోండి ఇలా కలుపుకుని దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి. ఆ తర్వాత పొయ్యి కట్టేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇదిగోండి కొబ్బరి నూనె రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది చల్లారాలి. కొబ్బరి నూనె చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పిండి చల్లారిన తర్వాత ఇలా మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా తడి చేసుకుని చెయ్యి ఇలా ఉండగా చేసుకోవాలి. ఇదిగోండి చెయ్యి కూడా తడి చేసుకుని ఇలాగా పిండి అప్పడంలా చేసుకుని అది కూడా కొబ్బరి నూజు ఉండాల మధ్యలో పెట్టుకుని చుట్టూరు దాన్ని బయటికి రాకుండా అలా చేసుకోవాలి. ఇదిగోండి కొబ్బరి నూజు కనిపించకుండా ఇలా చేసుకోవాలి. చేసుకుని ముంజు కళ్ళుకి ఎలా ఉంటుందో అలాగా కొంచెం బొడుపులాగా చేసుకుని ఆ ఆకారంలో వచ్చేలాగా ఇలా చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి పాల ముంజులు అంటే ఇలాగా ముంజు కళ్ళు ఎలా ఉంటాయి అలా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇదిగోండి ఇలాగ ముంజు కళ్ళులాగా చేసుకోవచ్చు, కావాలంటే ఇది ఇలాగా లడ్డూలాగా రౌండ్గా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. నూనె కాగింది, పొయ్యి మీడియంలో పెట్టుకుని ఇవి చేసుకున్నాం కదా ముంజుకళ్ళలాగా పాల ముంజులు, ఇవి నూనెలో వేసుకుని వేపుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి.
పొయ్యి హైలో పెట్టుకుని వేపుకుంటే వెంటనే ఎరుపు వచ్చేస్తాయండి. అందుకని పొయ్యి మీడియంలో పెట్టుకుని వేపుకోవాలి. అలాగే వేసిన వెంటనే తిప్పకూడదు, కదపకూడదు వాటిని. ఇదిగోండి పాల ముంజులు వేగిపోయి వీటిని ఆయిల్ లేకుండా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి వేరే గిన్నెలోకి తీసుకున్నాను. వేడి వేడి పాల ముంజులు రెడీ.